మా ఇంట్లోనూ అతి చిన్న మొక్క అయితే తమలపాకుల మొక్క తీసుకొచ్చానండి. ప్రతి మంగళవారం శనివారం అయితే ఆంజనేయ స్వామికి కోస్తూ ఉంటాను. చూసారు కదా, ఆకు చిన్నదిగా ఉన్నా తింటే ఉంటుందండి, చాలా చాలా ఘాటుగా ఉంటుంది ఇది. ఇవి తుని నుంచి తీసుకొచ్చారండి బంగాళ ఆకుటి. ఇది మామూలు దేశవాళీ ఆకు వేరేగా ఉంటుంది, ఈ ఆకు వేరేగా ఉంటుంది. ఘాటు అయితే మాత్రం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఇది బ్యాంబో మొక్క అండి. ఎప్పుడైనా బ్యాంబో మొక్క అసలు ఎంత చిన్నది ఉంటుంది పరిమాణం అంటే, చిన్నది మనం కొనుక్కునేటప్పుడు చూసారు కదా ఎంత చిన్నది ఉందోను. ఇది మా అబ్బాయి దేనికైనా మంచిదని వీళ్ళు పక్క నుంచి వేర్లు వస్తుంటే వేరే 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 వేసాడండి మొక్క. మీరు చూడండి ఒకసారి. బకెట్లో వేసిన మొక్క అలా పరిమాణం పెరిగి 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 ఒక ఫస్ట్ ఫ్లోర్ అంత హైట్ అయితే అయిపోయిందండి. చూసారు కదా, ఇది మట్టి బలమో తెలీదు, వేయటం బలమో తెలియదు, కానీ మొత్తానికి ఇది వర్షం వచ్చినా సరే ఇటు అటు ఎగిరిపోతూ ఉంటే కట్టి మరీ ఉంచాను. ఎంత చిన్న బకెట్ అంతే. చూసారు కదా, చిన్న బకెట్లో వేసిన మొక్క ఎంత ఫ్లోర్ పెరిగిపోయింది చూడండి, ఫస్ట్ ఫ్లోర్ వరకు పెరిగిపోయిందండి. నేను ఇలా సపరేట్ చేసేసి చాలా చోట్ల అయితే వేసుకున్నాను. ఇంకా చుట్టాలు కూడా ఇచ్చి పంపించాను నేను. అయినా నిన్న నర్సరీకి వెళ్ళినప్పుడు మా ఆయన గారు తెచ్చుకున్న క్రోటన్స్ మొక్కలు అన్నాను కదా, ఇంకా పైన ఉన్నాయి, మీకు ఈ రెండే చూపిస్తున్నాను. పైన మేడ మీదకి తోస్తారు. ఇవండి మొత్తం.